ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోనేరు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గనుల శాఖతో సహా పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం చేపడుతున్న పథకాలు, పాలనా సంస్కరణలు మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. రాయితీపై శనగ విత్తనాలు రైతులకు సరఫరా చేసేందుకు చర్యలు తీసుకుంటామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు వెల్లడించారు. రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ డి రమేష్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. వార్తల వివరాలు. ఢిల్లీలో జరిగే ఆది కర్మయోగి అభియాన్ జాతీయ సదస్సులో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు పాల్గొంటారు. వికసిత్ భారత్లో భాగంగా పీఎం జన్మన్ ధర్తీ అబా అభియాన్ కార్యక్రమాలతో కలిపి కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈ సదస్సును నిర్వహిస్తోంది. గిరిజన గ్రామ విజన్ రెండు వేల ముప్పై ఆలోచనల నుండి అమలు వరకు అనే ఇతివృత్తంతో జరిగే ఈ సదస్సులో కేంద్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి జువల్ ఓరం, కేంద్ర రాష్ట్ర కార్యదర్శులతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న కర్మయోగి అభియాన్ ప్రతినిధులు హాజరవుతారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో గనుల శాఖ, రాష్ట్ర ఆదాయం పెంపు, ఉచిత ఇసుక వంటి అంశాలపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రజలకు తక్కువ ఖర్చుతో ఇసుక అందుబాటులోకి తేవడం, ఇసుక అక్రమ రవాణాను నిరోధించడానికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చిస్తున్నారు. అనంతరం కార్మిక సంక్షేమ శాఖపై సమీక్ష నిర్వహిస్తారని అధికారులు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్న సంక్షేమ పథకాలు, పాలనా సంస్కరణలను మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో Vijayawada లో నిర్వహించిన రాష్ట్ర అధికార ప్రతినిధులు, మీడియా ప్యానలిస్టుల కార్యశాలలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
మనం ఏం మాట్లాడినా కూడా మన పార్టీ సిద్ధాంతాలకి, అదేవిధంగా ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధి సంబంధించిన విషయాలు, వీటి మీద ప్రధానంగా మనం మాట్లాడాలి. అదే విషయాల్ని సమాజంలోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కొత్త కొత్త విషయాల మీద మాట్లాడడం, సామాజిక విషయాల మీద, ఉదాహరణకి రెండు రకాలు. ఒకటి, మనం చేస్తున్న పనిని ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం చెప్పడం. రెండోది, మన మీద ఏదైనా విమర్శలు వస్తే దాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టడం, ఎదురుదాడి చేయడం, వాస్తవాల్ని ప్రజల ముందు పెట్టడం. మూడోది, అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రజలకు అందించడం కోసం మనం అంత్యోదయ సిద్ధాంతాన్ని నమ్మి వచ్చాము కాబట్టి ప్రజల జీవన ప్రమాణాలను పెంచడం కోసం కొన్ని విషయాలను పదే పదే గుర్తు చేయాల్సిన అవసరం ఉంటుంది.
రబీ సీజన్కి రాయితీపై శనగ విత్తనాలు రైతులకు సరఫరా చేసేందుకు చర్యలు తీసుకుంటామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్రంలోని శనగ రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. రైతులకు నాణ్యమైన విత్తనాలు అందేలా వ్యవసాయ శాఖ చర్యలు తీసుకోవాలని, ప్రతి రైతు అవసరాలకు సరిపడే విత్తనాలు అందుబాటులో ఉండేలా ఆదేశాలు జారీ చేశామని మంత్రి పేర్కొన్నారు.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వస్తు సేవల పన్ను జీఎస్టీ సంస్కరణలు ద్వారా ఆర్థికంగా ఎంతో ఉపయోగపడుతున్నాయని పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జీఎస్టీ తగ్గింపుల ద్వారా ముఖ్యంగా ఆతిథ్య రంగంలో ఉండే వ్యాపారస్తులకు, వినియోగదారులకు మరింత నగదు ఆదా అవుతోందని గుంటూరుకు చెందిన హోటల్ యజమాని హేమంత్ తెలుపుతూ,
ఈ జీఎస్టీ తగ్గించడం వల్ల మాకు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గడం వల్ల almost one point five lakhs దాకా మేము పర్చేస్ చేస్తాము. దాంట్లో twelve percent five percent slab తగ్గడం వల్ల మాకు బాగా అడ్వాంటేజ్ కనబడుతుంది. ఇన్వాయిసింగ్లో కూడా బాగా చేంజ్ కనబడుతుంది కాబట్టి మాకు కొంచెం ప్రాఫిట్లో ఎక్కువ మార్జిన్ వచ్చే ఛాన్సెస్ బాగా కనబడుతున్నాయి. పర్ యానం వచ్చేటప్పటికి at around twenty five lakhs thirty lakhs consumption ఉంటుంది కాబట్టి at around three to four lakhs దాకా మాకు సేవింగ్స్ ఉంటాయని భావిస్తున్నాము. అదే కన్జ్యూమర్ కనుక పాస్ చేస్తే సపోజ్ టూ హండ్రెడ్ రూపీస్ ఉండే సబ్ కాస్త కస్టమర్కి వన్ నైంటీ రూపీస్కి మేము ఇవ్వచ్చు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ డి రమేష్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. అమరావతిలోని హైకోర్టు ప్రాంగణంలో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ జస్టిస్ రమేష్తో ప్రమాణం చేయించారు. జస్టిస్ రమేష్ అలహాబాద్ హైకోర్టు నుంచి ఇటీవల రాష్ట్ర హైకోర్టుకు బదిలీపై వచ్చారు. ప్రపంచ ట్రామా దినాన్ని ఈరోజు పాటిస్తున్నారు. గాయాలైన సందర్భంలో తగిన జాగ్రత్తలు తీసుకోని పక్షంలో ప్రాణాలకి ముప్పు వాటిల్లే ప్రమాదముందనే అంశంపై అవగాహన కల్పించేందుకు ట్రామా డే నిర్వహిస్తున్నారు. మన దేశంలో రెండు వేల పదకొండు నుంచి ట్రామా దినాన్ని నిర్వహిస్తున్నారు. గాయాలను నిర్లక్ష్యం చేయడమే అంగవైకల్యానికి, మరణానికి కారణమని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వస్తు సేవల పన్ను జీఎస్టీ తగ్గింపులపై తిరుపతి జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రైతులకు సంబంధించిన వ్యవసాయ పనిముట్లు, ఇతర సామగ్రి ధరలు మరింత అందుబాటులోకి వచ్చాయని శ్రీకాళహస్తి తొట్టంబేడు మండలం పెద్ద కనపర్తి గ్రామానికి చెందిన రైతు కె ప్రసాద్ తెలియచేస్తూ,
రైతుల యొక్క యాంత్రీకరణ విషయంలో కానీ, పెస్టిసైడ్ విషయంలో కానీ, విత్తనాల విషయంలో కానీ, ధాన్యం విషయంలో కానీ, ట్రాక్టర్లు కానీ పూర్తిగా జీరో జిఎస్టీ రావడం, అదేవిధంగా కూడా దానికి సంబంధించినటువంటి యాంత్రిక వస్తువులు, డ్రోన్ కానీ ఇవన్నీ కూడా జిఎస్టీ తగ్గడం వల్ల రైతులకి చాలా ఉపయోగం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ జిఎస్టీని రైతులు కానీ, రైతు కూలీలు కానీ, ప్రజలు కానీ ఉపయోగించుకొని ఆర్థికంగా ముందుకు పోతారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ ఉన్నాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఏడవ సంచిక ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై నాలుగో తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాష్ట్ర పర్యటనలో భాగంగా ప్రారంభించిన అభివృద్ది పనులు రాష్ట్రాభివృద్ధికి మరింత దోహదపడతాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా స్పందిస్తూ ప్రధానమంత్రి రాష్ట్ర పర్యటన రాయలసీమ అభివృద్ధి, ఐక్యతా సందేశాన్ని ప్రదర్శించిందన్నారు. దేశాభివృద్ధి పట్ల ప్రధానమంత్రి నిబద్ధత, ప్రజల పట్ల అవిశ్రాంత అంకితభావం స్ఫూర్తిదాయకమని చెప్పారు. ఆయన నాయకత్వంలో సంపన్నమైన సమ్మిళిత దేశాన్ని నిర్మించడానికి కృషి చేస్తామని తెలిపారు. రాష్ట్రంలో కౌలు రైతులకు ఆధార్ తరహా గుర్తింపు సంఖ్యను జారీ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని వ్యవసాయ శాఖ డైరెక్టర్ మనజీర్ జిలానీ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో కౌలు రైతుల గుర్తింపు సంఖ్య జారీ విధి విధానాలపై వ్యవసాయ శాఖ అధికారులతో ఆయన నిన్న సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ డైరెక్టర్ మాట్లాడుతూ గుర్తింపు సంఖ్య ద్వారా భూములున్న రైతులతో పాటే కౌలు రైతులకు కూడా రాయితీ పథకాలు ప్రయోజనాలు పొందే వీలుంటుందని తెలిపారు. కౌలు రైతుల గుర్తింపు సీసీఆర్సీ కార్డులు కలిగిన రైతులు గడువులోగా ఈ పంట యాప్లో నమోదు చేసుకోవాలని సూచించారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణంలో తూర్పు ఈశాన్య గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాములో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ముఖ్యంగా ఈ రోజు నెల్లూరు జిల్లా, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
విశాఖపట్నంలో వచ్చే నెల పద్నాలుగు పదిహేను తేదీల్లో నిర్వహించనున్న భాగస్వామ్య సదస్సుకు పెట్టుబడిదారులను ఆహ్వానించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నవంబర్ రెండు నుంచి ఐదో తేదీ వరకు లండన్లో పర్యటించనున్నారు. ఇందుకు అనుమతినిస్తూ సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు జారీ చేశారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గనుల శాఖతో సహా పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం చేపడుతున్న పథకాలు, పాలనా సంస్కరణలు మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. రాయితీపై శనగ విత్తనాలు రైతులకు సరఫరా చేసేందుకు చర్యలు తీసుకుంటామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు వెల్లడించారు. రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ డి రమేష్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.